తనపై దాడి చేసి గాయపరిచిన ఎంఐఎం నేత మాజీ డిప్యూటీ మేయర్ అబ్బాస్ షమిపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు బాధితుడు చింతా భరత్ అబ్బాస్ షమి అతని అనుచరులతో తనకు ప్రాణహాని ఉందని తనను పోలీసులే కాపాడాలని కోరారు గత నాలుగు రోజుల క్రితం మతాంతర ప్రేమ విషయంలో గాయపడ్డ దళిత యువకుడు చింతా భరత్ కరీంనగర్లో మీడియాతో ముందుకొచ్చాడు విహెచ్పి బజరంగ్ దల్ ప్రతినిధులతో కలిసి మీడియాతో మాట్లాడారు అబ్బాస్ షమి అతని అనుచరులు తీవ్రంగా

ఈ ఫ్లైఓవర్ సార్ కరీంనగర్ ఫ్లైఓవర్ దీని బొమ్మకాన్ ఫ్లైఓవర్ కానుంచి నన్ను ఇద్దరు వ్యక్తులు నా నెంబర్ ఫాలో అయ్యారు ఫాలో అయిన తర్వాత నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి డబ్బుల కోసం అని వెళ్తే ఆ నుంచి గల్ల పట్టుకొని కింది కొనుకొని వచ్చాను అక్కడ కొట్టిన తర్వాత అబ్బా స్వామి వాళ్ళ ఇంటికి నన్ను తీసుకొని వెళ్ళారు అందులోపలనే నేను మా అన్నయ్యకి ఫోన్ చేశాను ఫోన్ చేసిన తర్వాత నా ఫోన్ తీసుకొని నా సిమ్లు ఇద్దరు కొట్టేసి నన్ను అక్కడ డిస్కప్ అక్కడ చిత్రహింసలు పెట్టారు అబ్బా వాళ్ళ ఇంట్లో తర్వాత కొట్టిన తర్వాత మీ ఇంకేస్తారా అంటే నేను ఎస్సీ అండి మాది కూడా మీకు మా అమ్మ లాగా వాళ్ళనేశాను అన్న దాని తర్వాత ఆయన వచ్చేసి వాళ్ళ అమ్మని వాళ్ళ మమ్మీని వాళ్ళ డాడీని పిలిపించిన తర్వాత వాళ్ళందరితోటి అబ్బా అబ్బాసేట్ కానీ వాళ్ళన్న వాళ్ళ అమ్మని డాడీని పిలిపించినాక సుక్కులతో కొట్టిపించిన తర్వాత నేను అక్కడి నుంచి సిపి గారికి మా అన్న కంప్లైంట్ చేస్తే మా అన్న సిపి గారికి ఫోన్ చేసి సిపి గారికి చెప్పి సిపి తర్వాత చూసిన తర్వాత నన్ను తీసుకొచ్చి వదిలిపెట్టారు తోటి నాకు ప్రాణహామీ ఉంది దయచేసి అబ్బాస్వామిని అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నాను సిపి గారికి కూడా ధన్యవాదాలు చెబుతున్నాను సీనియర్ సిపి సార్ కూడా నాకు కొంచెం సహాయం చేయాలి ఆయన కంపల్సరీగా అరెస్ట్ చేయాలని నాకు చావు భయం ఉంది ఆయన తోటి సార్ ఇదే కోరుకుంటున్నాను మీ అందరికీ ధన్యవాదాలు అబ్బాసామి అనే వ్యక్తి ఒక సెటిల నాయకుడు అంటుంది అంటే హిందూ ముస్లిము అంటే హిందూ అబ్బాయి ముస్లిం అమ్మాయిని ఎక్కించకపోతే విచక్షణ రహితంగా కొట్టే హక్కు ఎవరిచ్చారు అబ్బాసామికి ఒకవేళ మీరు అబ్బసమైన వ్యక్తి సెక్యులర్ నాయకుడు అయ్యేది ఉంటే పోలీసు వారికి ముందస్తుగా సమాచారం ఇచ్చి పోలీసు వారి సమక్షంలో ఆ యొక్క విషయాన్ని తేల్చేవారు అబ్బాసామి సెక్యులర్ నాయకుడు అని మీరు అంటున్నారు కాబట్టి అదే విధంగా అనే వ్యక్తి ఇరవై సంవత్సరాలుగా ఎన్ని దుర్మార్గపు పనులు దాడులు ఇదే విధంగా హిందూ అబ్బాయి ముస్లిం అమ్మాయి కనబడితే కొట్టిన సంఘటనలు చాలా ఉన్నాయి అవేవి వెలుగులోకి రాలేదు ఈ సంఘటన అనే ద్వారా అబ్బాసామి యొక్క దుర్మార్గపు పనులు అతని యొక్క ఆగడాలు బయటికి రావడం జరిగింది